హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్ ఒకతను ఈ విధంగా నాకు డౌట్ అడిగారు, అన్న మేక పొట్టేలకి మేకపోతుకి డిఫరెన్స్ ఏంటి అని. సో అందువలన వాళ్ళ కోసం అయితే నేను వీడియో చేస్తున్నాను. మేక అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, కొమ్ములు చిన్నవిగా ఉండి, సో ఫ్యాట్ లేకుండా, హెయిర్స్ ఎక్కువగా లేకుండా స్కిన్తోనే అతుక్కుని ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మరీ హైట్గా కాకుండా మీడియం రేంజ్లోనే ఉంటుంది. సో వెయిట్ కూడా మహా అయితే ఒక 20-25 దాటదనమాట. సో అదే మీరు పొట్టేలు అయితే చూడండి ఎంత భారీగా ఉన్నాయో, కొమ్ములు అనేది భారీగా ఉంటుంది, స్కిన్ ప్లస్ ఆ హెయిర్స్ కూడా దృఢంగా ఉంటాయి, టెస్టికల్స్ ఉంటుంది. ఇవైతే మీకు 30 నుంచి 40 కేజెస్ వరకు ఉంటాయి ఫ్రెండ్స్ పొట్టేలు అనమాట. ఇది వచ్చి ఆంధ్ర రాష్ట్రాల్లో ఎక్కువగా మనకి ఇక్కడ దీన్ని తీసుకుంటారు, పొట్టేలు మీట్ని ఎక్కువ ప్రిపేర్ చేస్తారు. సో షాదీస్ కానీ ఫంక్షన్స్లో అలా. అదే మీరు తమిళనాడు కానీ చెన్నై అలాంటి చోట్ల అయితే మేకనే ఎక్కువ ప్రిఫేర్ చేస్తారు, because so దాంట్లో డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి. ఫ్రెండ్స్ ఇంకా నెక్స్ట్ మేక పోతు ఏ విధంగా ఉంటుందో చూడండి. సేమ్ మేకలాగానే ఫేస్ కలిగి ఉంటుంది, కానీ ఆ కొమ్ము అనేది కొద్దిగా హైట్గా ఉండి హెయిర్స్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో కూడా టెస్టికల్స్ అనేది ఉంటాయి మేకపోతులో కూడా, కానీ స్కిన్ అనేది అంత దృఢంగా ఉండదు, లేతగానే ఉంటుంది చూడండి. సో ఎక్కువ హెయిర్స్ కూడా ఉండదు, సో హైట్ కూడా ఎక్కువగా ఉండదు ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు చెక్ చేసి తీసుకోండి. నా ఛానల్ కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.